దక్షిణాదిలో 80s 90sలో సినిమాలో ఆమె ఉందంటే చాలు యువత మొత్తం ఎగబడి చూసేవారు. ఆమె అందానికి ముగ్ధులై ఆమె లేకపోతే సినిమాను చూడమని చెప్పేవారు. ఇక సినిమాలో ఆమె ఐటమ్ సాంగ్ ఉందంటే చాలు మినిమం గ్యారంటీ అని నిర్మాతల నమ్మకం. ఆమె మరెవరో కాదు, ఎనర్జీకి మారుపేరైన Silksmitha. అటు అమలాపురం ఇటు పెద్దాపురం ఈ సాంగ్ ఒక్కటి చాలు 1988లో వచ్చిన ఖైదీ నంబర్ 786 మూవీలో ఈ పాట అప్పట్లో ఆంధ్రదేశాన్ని ఉర్రూతలు ఊగించింది. ఎక్కడ చూసినా ఎక్కడకు వెళ్ళినా ఇదే పాట. సినీ ప్రపంచంలో చెరగని ముద్ర వేసిన ఎందరో తారలున్నా Silksmitha తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని, గుర్తింపును తెచ్చుకుంది. సినిమాలో ఎన్నో పాత్రల్లో నటించినా నిజ జీవితంలో నటించలేక చిన్న వయసులోనే 1996 సెప్టెంబర్ 23న తన ఇంట్లో ఫ్యాన్కు ఉరేసుకొని తన జీవిత ప్రయాణాన్ని ముగించింది. Silksmitha మరణం వెనక విషాదం ఏమిటి? Silksmitha మరణానికి కొన్ని గంటల ముందు ఏం జరిగింది? దక్షిణాదిన కోట్లాది ప్రజల్ని ఉర్రూతలూగించిన Silksmitha తన జీవితాన్ని విషాదంగా ఎలా మార్చుకుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను యాక్టివ్ చేసుకోండి. Silksmitha పశ్చిమ గోదావరి జిల్లాలోని కొవ్వలిలో 1960 డిసెంబర్ 2న జన్మించింది. అందరికీ ఆమె సిల్క్ స్మితగా సుపరిచితమైన ఆమె అసలు పేరు విజయలక్ష్మి, తల్లి పేరు సరసమ్మ, తండ్రి రాములు. Silksmitha పేద కుటుంబంలో జన్మించింది. ఆర్థిక ఇబ్బందులు ఉండటంతో 4వ తరగతిలోనే చదువును మాన్పించారు. చిన్న వయసులోనే వివాహం జరిపించారు. అత్తింటి వారి బాధలు భరించలేక ఇంట్లోంచి పారిపోయి మద్రాస్ వెళ్లే రైలెక్కింది. సినిమాలలో నటించాలనే మోజు ఉండటంతో ఆ వైపుగా ప్రయత్నాలు ఆరంభించింది. అలా టచ్అప్ గర్ల్ గా సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టింది. సినిమా అవకాశాల కోసం ప్రయత్నిస్తుండగా హీరోయిన్ గా మొదటి సినిమా అవకాశం మలయాళ చిత్రం ఇనై తేడితో వచ్చింది. ఆ చిత్ర దర్శకుడు ఆంటోనీ విజయలక్ష్మి పేరును స్మితగా మార్చాడు. ఆ తర్వాత స్మిత నటించిన తమిళ చిత్రం వంటి చక్రంలో స్మిత క్యారెక్టర్ పేరు సిల్క్. ఆ క్యారెక్టర్ బాగా పాపులర్ కావడంతో సిల్క్ స్మితగా మారిపోయింది. 17 ఏళ్ల సినీ జీవితంలో 450కి పైగా చిత్రాలలో నటించింది. సినిమా ప్రపంచంలోకి రావడానికి ఆమె ఎన్నో అవమానాలు భరించింది. నీకు సినిమా అవకాశం కావాలా, ఎప్పుడైనా అద్దంలో ముఖం చూసుకున్నావా అని వెక్కిరించారు. వాటన్నిటినీ అధిగమించి ఒక నటిగా తానేంటో నిరూపించుకుంది. మొదట్లో నటించడం అలాగే డైలాగ్స్ చెప్పడం వచ్చేది కాదు. చదువు లేకపోవడం చేత ఎవరైనా డైలాగ్స్ చదివి వినిపిస్తే నేర్చుకునేది. అనర్గళంగా డైలాగ్స్ చెప్పలేకపోయేది. Silksmitha ఫెయిర్గా ఉండేది కాదు. ఆమెది చామన ఛాయ వర్ణం. మొదట్లో ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ పలికించేది కాదు. ఇవన్నీ కూడా ఆమెకు అవరోధంగా మారాయి. ప్రతి సినిమాలో తనను తాను మార్చుకుంటూ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అద్భుతంగా ఇస్తూ, ముఖ్యంగా మత్తెక్కించే కళ్ళతో, పిచ్చెక్కించే డ్యాన్స్తో అదరగొట్టడం మొదలుపెట్టింది. ఆమె మద్రాసులో ఛాయాదేవి ఇంట్లో అద్దెకు ఉండేవారు. అలా సినిమా అవకాశాల కోసం ప్రయత్నిస్తూనే ఛాయాదేవికి టచ్అప్ అసిస్టెంట్గా షూటింగ్లకు అటెండ్ అవుతూ నటీనటుల దగ్గర మెలకువలు నేర్చుకునేది. ఆ సమయంలో ఛాయాదేవి ద్వారా త్రిపురనేని వరప్రసాద్ సహాయ దర్శకుడిగా చేస్తున్న ఆడదంటే అలుసా సినిమాలో ఫటాఫట్ జయలక్ష్మి పక్కన స్నేహితురాలిగా చేసింది. ఆ తర్వాత తాయారమ్మ బంగారయ్య సినిమాలో నటించినా కూడా అది అంతగా పెద్ద గుర్తింపును ఇవ్వలేకపోయింది. ఆ తర్వాత సీతాకోక చిలుకలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా అవకాశం వచ్చింది. ప్రేక్షకులు సిల్క్ స్మితను గ్లామర్ తారగానే యాక్సెప్ట్ చేశారు. దాంతో 1980 నుండి 1990 వరకు 10 సంవత్సరాల పాటు గ్లామర్ తారగానే నటించి మెప్పించింది. అలా తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ సినీ ప్రపంచంలో గ్లామర్ తారగా ఐటమ్ సాంగ్స్ లో నర్తించి ప్రేక్షకులకు తన మత్తు కళ్లతో పిచ్చెక్కించింది. దాంతో దక్షిణాదిలో ప్రతి సినిమాలో Silksmitha ఐటమ్ సాంగ్ ఉండేది. Silksmitha డ్యాన్స్ కోసం ప్రేక్షకులు ఎగబడి చూసేవారంటే అతిశయోక్తి కాదు. Silksmitha పోస్టర్ ఉందంటే చాలు ప్రేక్షకులు ఆ సినిమాకు ఖచ్చితంగా వెళ్లేవారు. ఇక తమిళ పరిశ్రమలో సిల్క్ స్మితకు ఉన్న క్రేజ్ హీరోలకు కూడా ఉండేది కాదు. క్రేజ్ ఎంతలా ఉండేది అంటే Silksmitha తిన్న యాపిల్ 20,000 పెట్టి కొన్నారంటే ఆ రోజుల్లో ఆమెను ఎంతగా ఆరాధించేవారో అర్థం చేసుకోవచ్చు. సిల్క్ స్మితకు ఉన్న డ్రెస్ సెన్స్, మత్తు కళ్ళు ఆమెను తారాస్థాయికి చేర్చాయి. 4వ తరగతి వరకే చదివినా ఇంగ్లీష్ నేర్చుకుని ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడుతూ అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసింది. సెట్లో టైంకు చేరుకునేది. వసంత కోకిల సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించడంతో ఆమెకు మంచి గుర్తింపు వచ్చింది. Silksmitha ఐటమ్ సాంగ్స్ లో నటిస్తుండటంతో అవకాశాలు బాగా రావడంతో పలు పుకార్లు షికారు చేశాయి. అవకాశాలు ఆమెను తారాస్థాయికి చేర్చడంతో ప్రతి సినిమా అవకాశం ఆమెను వరిస్తూ ఉండటంతో ఆమెలో అహంకారం పెరిగిపోయిందని, రెమ్యునరేషన్ భారీగా పెంచిందని, డైరెక్టర్స్ని హీరోస్ని పట్టించుకోవడం లేదని ఇలా చాలా పుకార్లు వచ్చాయి. కానీ ఆమెతో పనిచేసిన వారు ఇవేవీ నిజం కాదని చెప్పడంతో పుకార్లు సద్దుమణిగాయి. మత్తెక్కించే కళ్లతో, చురుకైన చూపులతో, బ్రేక్ డ్యాన్సులతో ప్రేక్షకులను వెర్రెక్కించేది. కానీ నిజ జీవితంలో గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఆమె. తనకు సహాయం చేసిన ప్రతి వ్యక్తికి సహాయాన్ని అందించింది. భూదేవి అనే చిన్న సినిమాలో శరత్ బాబు అవకాశం ఇచ్చే నాటికి ఆమె గొప్ప స్థాయిలో ఉంది. ఆ సమయంలోనే తాను నటిస్తున్న పాత్రలో మార్పులు చేయాలని సిల్క్ స్మితకి ఫోన్ చేసినా అర్ధరాత్రి అయినా సరే వెళ్లి మరీ షూటింగ్ కంప్లీట్ చేసింది. తనకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పిన గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి Silksmitha. డబ్బు, పేరు, అందం అన్నీ ఉన్నాయి, కానీ ప్రేమగా మాట్లాడి తనను చూసుకునే వ్యక్తి కావాలి. అలా వైజాగ్కి చెందిన డాక్టర్ తన మేనేజర్గా, సహాయకుడిగా వచ్చి ఆమెకు తోడుగా మారాడు. ఎక్కడలేని అభిమానం చూపిస్తూ ఆమెను మెప్పించాడు. ఒంటరితనం అనుభవిస్తున్న స్మిత అతడి ప్రేమకు ముగ్ధురాలై అతడిని నమ్మింది. కానీ అప్పటికే అతడికి పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు. అతడి గురించి తెలిసినా కూడా స్మిత అతడిని పూర్తిగా నమ్మింది. అతడు తన భార్యా పిల్లలను స్మిత ఇంటికే తీసుకువచ్చినా కూడా ఆమె అతడిని ఏమీ అనలేని స్థితికి చేరుకుంది. తన డేట్స్, ఆర్థిక లావాదేవీల విషయంలో అతడిని పూర్తిగా నమ్మింది. ఆమె చుట్టూ అతడు కారుమబ్బులా కమ్ముకొని ఆమెకు ఏం జరుగుతుందో తెలియకుండా చేసినా కూడా ఆమె గమనించలేకపోయింది. చివరికి స్మిత కదలికలను కూడా నియంత్రించే స్థాయికి చేరుకున్నాడు. 90వ దశకంలో తెలుగు సినిమాలో పెను మార్పులు వచ్చాయి. హీరోయిన్లే ఐటమ్ సాంగ్ చేయడానికి సిద్ధపడటంతో అవకాశాలు తగ్గాయి. దాంతో ఆమె ప్రేమించి చూడు అనే సినిమాతో నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టింది. ఆ సినిమా ప్రీ రికార్డింగ్ పూర్తి చేసుకున్నాక డబ్బులు ఇవ్వాల్సి రావడంతో లావాదేవీలు చూసుకునే వ్యక్తి లేకపోవడంతో తన నగలు తాకట్టు పెట్టి మరీ డబ్బు సర్దినా ఆ సినిమా ఫ్లాప్ అయ్యింది. ఆ తర్వాత తీసిన మరో సినిమా ఫ్లాప్ కావడం, అతడి పెత్తనం ఎక్కువ కావడం, సొంతంగా నిర్ణయాలు తీసుకునే స్థాయిలో లేకపోవడంతో మానసికంగా కుంగిపోయింది. దాంతో అతడితో తెగతెంపులు చేసుకోవాలని అనుకున్నా ఆ పని చేయలేకపోయింది. ఆ పని చేసినా కూడా ఆమె జీవితం మరోలా ఉండేదేమో. తన నిర్ణయాలు తానే తీసుకోలేక పంజరంలో చిక్కుకున్న పక్షిలా విలవిల్లాడిపోయింది. అతడితో గొడవలు పెరిగాయి. ఆ సమయంలో ఆమెకు అవకాశాలు కూడా పెరిగాయి. సెకండ్ ఇన్నింగ్స్ లో ఆమె నటించిన బావా బామ్మర్ది సినిమాలో బావలు సయ్యా పాటతో ఆమెకు క్రేజ్ ఏర్పడింది. దాంతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయాయి. ఆ సమయంలోనే అతడి నుండి బెదిరింపులు పెరిగిపోయి మానసిక ఒత్తిడిలోకి వెళ్లిపోయింది. స్మిత క్యారెక్టర్ గురించి అతడు అవహేళన చేయడం, సొంతంగా బ్రతకలేవని ఆమెను వెక్కిరించడంతో పాటు ఆస్తులన్నీ తన చేతిలోకి తీసుకోవడంతో ఆమె మరింత కుంగిపోయింది. ఆమె చేతిలో ఏమీ లేకుండా చేసి, విడిపోవాలనుకుంటే విడిపోదాం, నీ సంతోషం నువ్వు చూసుకొనవచ్చును, 24 గంటలోగా నీ నిర్ణయం చెప్పు అంటూ వెకిలిగా నవ్వాడు. అప్పటికే మానసికంగా చితికిపోయి జీవితంపై విరక్తి చెందిన స్మిత తట్టుకోలేకపోయింది. 1996 సెప్టెంబర్ 22న స్మిత గురించి తెలిసిన నటుడు రవిచంద్రన్ ఫోన్ చేసినప్పటికీ ఆయనతో మాట్లాడలేకపోయింది. తన సహనటి అయిన అనురాధకు ఫోన్ చేసి మాట్లాడాలని చెప్పింది. కానీ అనురాధ రేపు వస్తానని చెప్పింది.
తాను కోరుకున్న జీవితం
తనకి దక్కకపోవడం వల్ల నిరాశ చెందింది. వారం రోజులకు ముందే తన తల్లితో సంతోషంగా పొలాలు కొందాం అని చెప్పిన స్మిత 1996 సెప్టెంబర్ 22న అర్ధరాత్రి అన్నీ కోల్పోయానని, ఒక వ్యక్తిని నమ్మి మోసపోయానని సూసైడ్ లెటర్ రాసి ఫ్యాన్కు ఉరివేసుకుని తనువు చాలించింది. సినీ వినీల ఆకాశంలోకి తారగా గగనానికి చేరుకుంది. ఆమెను నమ్మించి మోసగించిన ప్రేమికుడి దగ్గర పోలీసులు స్టేట్మెంట్ తీసుకుని చివరికి ఆమె చావుకి ఎవరూ కారణం కాదని చెప్పారు. అలా 36 సంవత్సరాల వయసులోనే అర్ధాంతరంగా తనువు చాలించింది Silksmitha. మొదటిసారి మన ఛానల్ని సందర్శించినట్లయితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను యాక్టివ్ చేసుకోండి.